హాస్య నటులు బ్రహ్మానందం గారిని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కొన్ని జనరేషన్స్కి ఇన్స్పిరేషన్గా నిలిచే బ్రహ్మానందం గారు ఖాళీ సమయాల్లో ఆర్టిస్టిక్ లెవెల్లో బొమ్మలు గీస్తారన్న విషయం కూడా మనందరికీ తెలుసు. కొద్ది కాలం గ్యాప్ తర్వాత మరొకసారి వెండి తెరపై మన పెదవులపై నవ్వులు పూయించడానికి బ్రహ్మానందం గారు తిరిగొచ్చేశారు. ఈ న్యూస్తోనే ఎంతో సంతోషపడుతున్న బ్రహ్మానందం ఫ్యాన్స్కి బ్రహ్మానందం గారి కుటుంబం నుంచి మరొక గుడ్ న్యూస్ వచ్చేసింది. అదేంటంటే బ్రహ్మానందం గారికి ఇద్దరు కొడుకులు. పెద్ద పేరు రాజగౌతమ్, యాక్టర్గా మనందరికీ సుపరిచితమే. రెండో కొడుకు సిద్ధార్థ్. సిద్ధార్థ్కి ఈ సంవత్సరమే వివాహం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అమ్మాయి పేరు ఐశ్వర్య. ఆమె ఒక డాక్టర్. ఐశ్వర్య గారే కాదు, వారి అమ్మగారు కూడా ఫర్టిలిటీ డాక్టర్గా కరీంనగర్లో చాలా ఫేమస్గా తెలుస్తోంది. అయితే ఐశ్వర్య, సిద్ధార్థ్ కలిసి హైదరాబాద్లో బ్రహ్మానందం గారి పేరిట బ్రహ్మ ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్ని ఓపెన్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ గుడ్ న్యూస్ని సిద్ధార్థ్ తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ కేక్ కటింగ్ సెలబ్రేషన్ జరిపారు. మరి ఆ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ కపుల్కి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్లో చెప్పండి.